Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. మా లొకేషన్ వచ్చేసి గూగుల్ మ్యాప్లో హర్షాశ్రీ కార్స్ కన్సల్టెంట్ అని కొట్టంగానే లొకేషన్ చూపిస్తే సార్. వెహికల్ వచ్చేసి హ్యుందయ్ సాంట్రో జింగ్ G L S pure petrol sir. లక్ష ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ బంపర్ టు బంపర్. మీకు వీడియోలో మొత్తం చూపిస్తాను సార్. అక్టోబర్ రెండు వేల పద్నాలుగులో మ్యానుఫ్యాక్చర్ అయింది. డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై నా రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్ డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి సార్. వెహికల్ వచ్చేసి ఏపీ వాళ్ళకి పనిచేయదండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫుల్ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి డబల్ సి కోడింగ్తో ఉంది. ఈ గ్లాసు రీసెంట్లీ చేంజ్ అయింది సార్, అంతకుమించి ఏం లేదు. యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు, గ్లాసులు అనేది కామన్, మారుతూ ఉంటాయి సార్. వెహికల్ యొక్క రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చింది ఉంది, ఎక్కడ రిపేర్ అయినట్టు లేదు. ఫ్రంట్ వచ్చేసి కూడా ఒరిజినలే ఉంది సార్. చెస్ నెంబర్ కూడా విజిబుల్ ఉంది, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. లెఫ్ట్ ఆప్రాన్ కూడా ఒరిజినలే ఉంది సార్. రెండు వేల ఇరవై మూడులో మార్చిన బ్యాటరీ ఉందండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ ఎక్కడ కానీ వర్క్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఫ్రంట్ షో ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. షోరూమ్ నుంచి వచ్చిన ఒకసారి ఇంజన్ ఆన్ చేయి. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది సార్, చూసుకోవచ్చు. Thousand eighty six K G capacity, one point one litre petrol engine sir. A C on చేయి, ఏసీ ఏసీ ఆన్ చేయి సార్. వెహికల్ వచ్చేసి పవర్ స్టీరింగ్ వర్కింగ్లో ఉంది, ఏసీ చిల్డ్ ఉంది సార్, చూసుకోవచ్చు. ఆఫ్ చేయి. ఫ్రంట్ రెడియేట్ రెండు హెడ్లైట్ అయితే రీసెంట్లీ చేంజ్ చేయడం జరిగింది. షోరూమ్ హెడ్లైట్లు వచ్చేసి స్క్రాచెస్ ఉంటే రీసెంట్లీ మార్ మార్పించడం జరిగింది సార్. వెహికల్ ఒక బ్యానెట్ వచ్చేసి షోరూమ్దే ఉంది, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు, చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి వందకు తొంభై శాతం ఉంది సార్. సస్పెన్షన్ వచ్చి ఎటువంటి లీకేజ్ అయితే లేదు. ఆప్రాన్ వర్క్ అయితే ఎటువంటి వర్క్ అయితే కాలేదండి, చూసుకోవచ్చు. రూ రూఫ్ టాప్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బీఈ కోడింగ్తో వచ్చింది, అప్పట్లో వచ్చిన గ్లాసులు ఏవి ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులు ఉన్నాయి. వెహికల్లో రెండు పవర్ విండోస్ వస్తాయి, ఫ్రంట్ రెండు మాన్యువల్ ఉంటాయి.
పిల్లర్లు చెక్ చేసుకోవచ్చండి, ఎటువంటి వర్క్ అయితే కాలేదు. రీడింగ్ చెక్ చేసుకోవచ్చు. ఒక లక్ష ఏడు వేల ఏడు వేలు తిరిగింది sir. One lakh seven thousand తిరిగింది డ్రివేను. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది, ఏసీ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంటీరియర్ పరంగా చెక్ చేసుకోవచ్చండి. స్టీరింగ్ సస్పెన్సర్ వర్క్ అయితే ఏం లేదు, అబ్నార్మల్ ఉన్నాయి. ఓకే, కింద లోహారాల్స్ బాల్ జాయింట్ల సౌండ్ ఏం లేదు. వెహికల్ సంబంధించిన single keys with central lock system ఉంది. సీట్ కవర్లు కంపెనీ నుంచి వచ్చినాయి. సీట్ కవర్లు వందకి డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. ఇంటీరియర్ పరంగా వెహికల్ వచ్చేసి యావరేజ్గా అంటే వెరీ గుడ్ అని రాదు, కొద్దిగా పర్లేదు. ఒకసారి ఇంటీరియర్ క్లీనింగ్ చేసుకుంటే సరిపోతుంది సార్. ఇది కూడా కంపెనీ గ్లాసే ఉంది. డిక్కీ డోర్ సైడ్ కానీ డిక్కీ సైడ్ కానీ ఎటువంటి వర్క్ అయితే కాలేదు సార్. కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్సే ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. ఇది ఒక్కటి సాక్స్ వీక్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ డిక్కీ సాక్స్ ఎంత తక్కువనే ఉంటుంది, ఐదు ఆరు వందల్లో అయిపోతుంది. టైర్ చూసుకోవచ్చు సార్, వందకు డెబ్బై ఎనభై శాతం ఉంది. ఇది రన్నింగ్ టైరు. యాక్చువల్లీ ఒక టైర్ వచ్చేసి మనకు స్టెప్నీ టైర్ అయితే ప్రజెంట్ యూజ్ యూజ్ చేయడం జరుగుతుంది. చూసుకోవచ్చు సార్ టైర్లు. పిల్లర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. వినయ్ కొద్దిగా మెల్ల చూసుకోవచ్చు ఇంటీరియర్ పరంగా. ఇది కూడా షోరూమ్ డోరే, గ్లాసులు కూడా షోరూమ్ నుంచి వచ్చినవి ఉంది, చూసుకోవచ్చు. సౌండ్ కూడా.
ఈ టైర్ కూడా వందకు తొంభై శాతం ఉంది సార్. ఒక రెండు పంక్చర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు సార్. వెహికల్ వచ్చేసి హ్యుందయ్ సాంట్రో జింగ్ G L S, pure వచ్చేసి ఫ్యూల్ వచ్చేసి ప్యూర్ పెట్రోలు. వెహికల్ వచ్చేసి టీఎస్ రిజిస్ట్రేషన్, ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మ్యానుఫ్యాక్చర్ ఇయర్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు అక్టోబర్, డిసెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. ఇంకా వెహికల్ ఏజ్ వచ్చేసి ten ten years seven months ఏమో ఏజ్ అయిపోయింది. బ్యాలెన్స్ ఇంకా ఎన్ని సంవత్సరాలు అనేది చూసుకోవచ్చు ఒకసారి. వైట్ కలర్లో ఉంది సార్. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, మొత్తం గ్లాసులు కానీ డోర్లతో సహా మొత్తం వీడియోలో చూపించడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి సార్. కస్టమర్ రేట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు పదో నెల పన్నెండు నెలల్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. టైర్లన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. చిల్డ్ ఏసీ ఉంది, music company inbuilt music player ఉంది, manual gear box, five seater vehicle. ఎవరికన్నా కావాలనుకుంటే వచ్చేటప్పుడు నా నెంబర్ కాల్ చేయండి. వెహికల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాల మా షాప్లో అయితే అవైలబుల్ ఉంది. వచ్చే ముందు నాకు కాల్ చేసినట్టయితే నేను ఎవరన్నా వచ్చే ముందు నాకు ఇన్ఫామ్ చేసి రండి సార్. ఓకే సార్, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching sir. జై హింద్, నమస్తే.